Hi friends, welcome back to Manju Vlogs. ఈరోజు అయితే అత్తమ్మ ఇంటికాడ మల్లన్న దేవి దుర్గా భవానీ పండగ అని చెప్పేసి ఇక మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక నైట్ అయితే మల్లన్న దేవి స్వామి కళ్యాణం ఇదంతా జరిగిందంట. ఈరోజు అయితే ఇక దుర్గా భవానీ కళ్యాణం. ఇక చూడండి, ఇక మేమైతే అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఎన్ని వాటర్ తాగినా దాహం చల్లారతలే అని చెప్పేసి ఇక మా వాళ్ళైతే చల్ల చల్లగా ఐస్ క్రీమ్ తీసుకున్నాం. ఇక తినేసి అయితే పైకి వచ్చేసాం. అమ్మవారి ఆలయం చూడండి, కలకలలాడిపోతుంది భక్తులతో. ఇక వచ్చిన భక్తులంతా ఇక గంప ఇక బోనం అయితే తీసుకొని వస్తారు నైటే. ఇక చూడండి, అమ్మవారికి బోనం అయితే సమర్పించిర్రు. చూడండి, ఇక గంపలు అయితే దేవుని దర్శనం అయిపోయినాక తీసుకుపోతారని చెప్పేసి సైడ్కి అయితే పెట్టారు. ఇక గంగా భవాని కళ్యాణం చూడండి ఎంత ఘనంగా జరిగిందో. అవి చూస్తే నాకైతే కడుపు నిండిపోయింది. అమ్మవారి కళ్యాణం దగ్గర నుంచి చూస్తే అసలు మనశ్శాంతి వేరు. చూడండి, గంపలు అయితే పక్కకు పెట్టేసి భక్తులంతా ఇక బోనం అయితే సమర్పిస్తుర్రు. ఇక బోనం సమర్పించి ఇక దేవి అమ్మవారికి అయితే కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు చూడండి. ఇలా ప్రతిసారి ప్రతి ఊర్లో ఇట్లా మంచిగా కలిసి కట్టుగా మంచిగా పండగ చేస్తారంట. ఆ ఊరికి అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇక అమ్మవారికి అయితే ఇక మేకలు ఇవన్నీ కోస్తారు కదా, ఇక అమ్మవారికి అయితే మొక్కులు చెల్లించుకుంటున్నారు.
ఎవరి వారి సంస్కారం మల్లేష్ మమతా షాపురం వాస్తవ్యులు శ్రీ శ్రీ గంగా భవాని పేరు మీద నూట ఒక్క రూపాయి.
అబ్బా, ఇట్లా ఎంతమంది భక్తులు చూడండి, ఊరి ప్రజలంతా. ఇక నా మేమైతే ఇక అమ్మవారికి అయితే కొబ్బరికాయ పెట్టి ఇక దర్శనం అయితే మాకైతే మంచిగా జరిగింది.
వేణువారి సంస్థానం రాజు ఈరయ్య కానిస్టేబుల్ గారు శ్రీ శ్రీ గంగా భవాని పేరు మీద రెండు వందల పదహారులు.
గ్రామస్తులు వచ్చిన భక్తులు అంతా ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక చూడండి, మా దర్శనం అయితే అయిపోయింది. ఇక మేమైతే ఇప్పుడైతే కిందికి వెళ్తున్నాం.
గారు
అబ్బా, ఎంత మంచిగా జరిగిందో, నాకైతే చాలా సంతోషంగా ఉంది.
కొండా కృష్ణయ్య శ్రీ గంగదేవి
చూడండి, ఇక మేమైతే కిందికి అయితే వెళ్తున్నాము. అబ్బా, ఫుల్ ఎండ, అసలు ఎంత ఎండ కొడుతుందో. నిమ్మలంగా అయితే కిందికి అయితే వచ్చేసినాము. ఎంతమంది భక్తులు అమ్మవారికి అయితే. ఇలా ఊరి ప్రజలంతా కలిసికట్టుగా చేస్తారు. మరి మీ ఊర్లో కూడా చేస్తారా లేదా అని కామెంట్ చేయండి. మా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.